హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము సంక్రాంతి ముగ్గు వేస్తున్నామండి. ఈ ముగ్గు చాలా ఈజీగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ముగ్గు 9 చుక్కల ముగ్గు అండి. 9 చుక్కలు 9 వరుసలు పెట్టుకోవాలండి. మరి ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ ఒక చుక్క, ఈ 2 చుక్కలు వదిలేసుకుని పైన ఈ 3 చుక్కలకి ఇలా ఒక లైన్ గీసుకోవాలండి. ఈ 3 చుక్కలు కలుపుకుంటూ ఇలా ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత ఈ 2 చుక్కలను కలుపుతూ లైన్ గీయాలి. తర్వాత మళ్ళీ 3 చుక్కలు కలుపుతూ లైన్ గీసుకోవాలి. తర్వాత 2 చుక్కలు ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఆ చుక్కల్ని కలుపుకుంటూ ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, కుండలాగా వచ్చింది. ఇప్పుడు దీనికి ఈ చుక్కలు కలుపుకుంటూ ఇలా గీసుకోవాలి. ఇలాగా. అలాగే మిగతా 3 కుండలు కూడా గీసుకోవాలండి. చూడండి, మిగతా 3 కుండలు కూడా గీసాము. ఇప్పుడు ఎలా గీయాలో చూపిస్తాను. చూడండి, మధ్యలో సెంటర్లో ఈ చుక్క ఉంది కదండి, ఇక్కడ ఎలా గీసుకోవాలి. తర్వాత ఈ చుక్కల్ని ఇలాగా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి దాని కింద, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక కర్వ్ ఇలా గీసుకోవాలి. ఇలా 4 వైపులు గీసుకోవాలి. తరువాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా వెళ్ళి ఇలాగా గీసుకొని మళ్ళీ ఇలా రావాలి. చూడండి, మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకొని ఈ చుక్కకి ఇలాగ వెళ్ళి మళ్ళీ ఇలా గీయాలి. ఇలాగా మిగతా వాటికి కూడా గీయాలి. చూడండి, ఇక్కడ ఇలా ఉంది కదండి, ఈ చుక్క నుంచి ఇలా గీసుకోవాలి. మనకి కింద చుక్కలు ఏమి ఉండవండి, కానీ ఇలా గీసుకోవాలి. ఇప్పుడు గాలిపటం కదండి, ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కకి జాయిన్ చేసుకోవాలి. ఇలాగా వచ్చి ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, గాలిపటం గీయటం అయిపోయింది. ఇలా మిగతా వాటికి కూడా గీసుకోవాలి. చూడండి, అన్ని వైపులా గాలిపటాలు కూడా గీసుకోవటం అయిపోయింది. ముగ్గు గీయటం అయిపోయిందండి. చాలా బాగుంది కదండి ఈ ముగ్గు. చూడండి, ఈ ముగ్గుకి రంగులు వేసాము. రంగులు వేసాక ఈ ముగ్గు చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా ఈ ముగ్గు? మీకు నచ్చితే ఈ ముగ్గు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.